హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Tirupalu Chinni's vlogs. నేను మీ తిరుమల. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. నేను ఈరోజు గుమ్మడి పాయసం అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఎప్పుడు చేసే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా గుమ్మడి పాయసాన్ని అయితే చేసి పెట్టండి. ఇప్పుడు అసలే శ్రావణ మాసం నడుస్తుంది కదా, అమ్మవారికైనా నైవేద్యానికైనా లేకపోతే పిల్లలకైనా చాలా బాగుంటుంది ఈ గుమ్మడి పాయసం. ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే పక్కా ట్రై చేయండి. చూడండి, నేనైతే గుమ్మడికాయనైతే తెచ్చుకున్నాను. ఈ గుమ్మడికాయలోని గింజల వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. మీకు తెలుసా ఈ విషయం? ఈ మన పిల్లల్లో ఉండే మతిమరుపు పోగొట్టి ఈ గుమ్మడి గింజలు రోజు 4 టేబుల్ స్పూన్లు నానబెట్టి పెట్టినట్టయితే మతిమరుపు పోయి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ గుమ్మడికాయని తీసుకొని నేనైతే కట్ చేయడానికి ట్రై చేశాను, ఇదైతే కట్ అవ్వలేదు. అందుకని గుమ్మడికాయనైతే పగలగొట్టుకున్నాను. పగలగొట్టుకొని మనం పైనున్న తొక్కును తీసేసి నేను చూపించే విధంగా తురుముకోవాలి. చూడండి, నేనైతే ఇలా తురుముకుంటున్నాను. మరీ సన్నగా కాకుండా కొంచెం కన్నాలు ఎక్కువ ఉన్నది వస్తుంది కదా తురిమేది, దాంతో అయితే తురుముకోవాలి. అప్పుడే పాయసం ఆ గుమ్మడి టేస్ట్ అనేది మనకి బాగా తెలుస్తుంది. నేను ఈ విధంగా అయితే తురుముకుంటున్నాను. తురిమేదైతే ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనమైతే ఫస్ట్ పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో అర లీటర్ వరకు పాలు అయితే యాడ్ చేసుకోవాలి. అర లీటర్ వరకు పాలు యాడ్ చేసుకొని 2 టీ గ్లాసుల వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఒక అర లీటర్ పాలు యాడ్ చేసుకున్నాను. అలాగే రెండు టీ గ్లాసుల వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి అయితే మరుగుతుంటుంది. మనం ఇంకో స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యినైతే వేసుకొని మనం నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే వేపుకోవాలి. మా పిల్లలైతే అన్నీ తినరండి, ఇలా కిస్మిస్ మాత్రమే తింటారని నేను కిస్మిస్ అయితే వేపుతున్నాను. బాగా వేపుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి ఉంచుకోవాలి. తరువాత మనం తురిమి పెట్టుకున్న గుమ్మడి తురుగునైతే నీ నెయ్యిలో వేసి బాగా వేపుకోవాలి. పచ్చివాసన అంతా పోయి దాంట్లో వాటర్ కంటెంట్ అంతా పోయి డ్రై అంతే వరకు వేపుకోవాలి. చూడండి, ఇదైతే వేగిపోయింది. దీన్ని ప్లేట్లోకి తీసి పక్కనైతే పెట్టుకోవాలి. నేనైతే ఇది మూడు గిన్నెల తురుమునైతే తీసుకున్నానండి. అలాగే ఇప్పుడు ఒక గిన్నె సేమియా తీసుకొని మనం ఈ నెయ్యిలో వేసుకొని వేపుకోవాలి. బాగా ఎర్రగా ఏగే వరకు వేపుకొని ఇది తీసి పక్కనైతే ఉంచుకోవాలి. ఈలోగా మన పాలైతే మరిగిపోయాయో లేదో చూసుకోవాలి. ఈ చూడండి, పాలైతే మరిగిపోయాయి కదా. వీటిల్లో ఇప్పుడు సేమ్యాలు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ సేమ్యా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా అయిపోకుండా ఉండేలాగా చూసుకోండి. 80% ఉడికితే సరిపోతుంది. చూడండి, ఇదైతే ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఈ వేయించి పెట్టుకున్న గుమ్మడి తురుగునైతే పాలల్లో యాడ్ చేసుకుందాం. అలాగే నేను 3 కప్పుల గుమ్మడి తురుగు, అలాగే 1 కప్పు సేమియా తీసుకున్నాను కదా, దానికి క్వాంటిటీగా 2 కప్పుల పంచదారనైతే యాడ్ చేస్తున్నాను. మీరు స్వీట్ ఎక్కువగా తింటే అది మీ ఇష్టం. లాస్ట్లో ఇలాచీ, డ్రై ఫ్రూట్స్ చల్లుకొని దింపేయడమే, అయిపోయింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మర్చిపోకండి. బాయ్.